Hi hello friends, once again welcome back to Andhra Bulls Lantern YouTube channel. నేను మీ ఫ్రెండ్ రాజు. మరొక మార్కెట్ అప్డేట్ టుడే వీడియో ముందు రావడం జరిగింది. సో ఈ రోజు మార్కెట్స్లో వీక్నెస్ అనేది మనకు క్లియర్గా కనిపించింది అనమాట అండి. సో దానికి గ్లోబల్ మార్కెట్స్ యొక్క వీక్నెస్ సెంటిమెంట్ అనేది సో మార్నింగ్ ఓపెనింగ్ నుంచి సో చాలా మార్కెట్స్, ఏషియన్ మార్కెట్స్ ఇవన్నీ కూడా సో నెగిటివ్గా ట్రేడ్ అవ్వడం అనేది, సో మన మార్కెట్స్ కూడా గ్యాప్ డౌన్ ఓపెనింగ్ అండ్ నెగిటివ్గానే ట్రేడ్ అవ్వడం అనేది మనం క్లియర్గా విట్నెస్ చేయొచ్చు అనమాట. అంటే క్లియర్ కట్ ఎక్కువ గ్యాప్ డౌన్ అని కాదు కానీ సో ఫ్లాట్గా ఓపెన్ అయినా కూడా సో ఆ లెవెల్స్ సస్టైన్ అవ్వలేదన్నమాట అండి. సో డైరెక్ట్ ఓపెనింగ్ నుంచి కూడా ప్రెజర్ అనేది మీరు చూడొచ్చు అనమాట అండి. సో అయితే ఈరోజు నిన్న ప్రైజ్ యాక్షన్కి ఈరోజు ఆపోజిట్ అనమాట అండి. ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్గా సో నిన్న మనకి బ్యాంక్స్ ఎందుకు అంత అలా పడిపోయి, బ్యాంక్ నిఫ్టీ అంత ప్రెషర్, అంత సెల్లింగ్ యాక్చువల్ వన్ పర్సెంట్ పైన నిన్న పడిపోయింది అనుకున్నాం కదండి. సో దానికి రీజన్ ఏంటంటే so bank shares, banks dividend announce చేయాలంటే there are some restrictions అలాంటిది రావడం జరిగిందనమాట అండి. ఓకే, సో డివిడెండ్స్ అనౌన్స్ చేయాలంటే ఎన్పిఎస్ ఉండకూడదు, ఎన్పిఎస్ పర్సంటేజ్ బట్టి dividend percentage they can declare, ఇలా కొన్ని కొన్ని సెట్ ఆఫ్ గైడ్ లైన్స్ ఇవన్నీ కూడా రావడం జరిగిందనమాట అండి. సో బ్యాంక్స్ ఇవన్నీ కూడా ఎప్పుడైతే న్యూస్ వచ్చిందో I think that could be the reason అనమాట అండి. బట్ నేను చెప్తున్నాను చాలా కాలంగా, మళ్ళీ అగైన్ I'm repeating అనమాట అండి, బ్యాంకింగ్ ఇండెక్స్ బ్యాంక్ నిఫ్టీ ప్రస్తుతం ఉన్న earnings, I don't know inside ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ ప్రస్తుతం ఉన్న ఎర్నింగ్స్ బట్టి, ప్రస్తుతం ఉన్న పిఈ మల్టిపుల్ బట్టి సో చాలా రీజనబుల్గా ఉందన్నమాట అండి. సో నిఫ్టీతో కంపేర్ చేస్తే బ్యాంక్ నిఫ్టీ చాలా రీజనబుల్గా ఉందన్నమాట అండి. బట్ కానీ సో నిన్న మాత్రం చాలా సివియర్ ఫాల్ అయితే మనం చూడడం జరిగింది. ఈరోజు నిఫ్టీలో ఎక్కువ ఫాల్ వచ్చింది, నా బ్యాంక్ నిఫ్టీలో కాదనమాట అండి. సో అయితే నిఫ్టీలో ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది, ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నాం కదా. సో అంటే టాప్ అవ్వడానికి అవకాశాలు క్లియర్గా సో కనిపిస్తున్నాయి అనమాట అండి. సో టాప్ అయినప్పుడు ఇది ఒక ఇండికేషన్ అనమాట అండి. So near to the top అనేది మనకి క్లియర్ కట్గా సో ఈ R S I divergence is first indication nearest top అవుతుంది మార్కెట్ అనేది. సో మనకి డైవర్జెన్స్ బట్టి కూడా మనకు ఒక సిగ్నల్ అనేది మనం తీసుకోవాలన్నమాట అండి. Right, so that it is indicating అనమాట అండి. అయితే నేను చెప్పాను కదండి, ఈ previous swing lows forty seven two hundred, forty seven one fifty levels break అయితేనే ఇది ఒక ఎం ప్యాటర్న్ కింద కంప్లీట్ అవుతుంది అనమాట అండి. ఒక ఎం ప్యాటర్న్ అనేది సో డబల్ టాప్ కింద కన్సిడర్ చేస్తారన్నమాట అండి. సో డబల్ టాప్ అనేది సో జనరల్గా టాప్ అయినప్పుడు ఓకే, అది ఎం ప్యాటర్న్, అదే బాటమ్ అయినప్పుడు డబ్ల్యూ ప్యాటర్న్ అలాంటివి రా వస్తూ ఉంటాయి అనమాట అండి. సో ఫామ్ అవుతూ ఉంటాయి. సో మనం క్లియర్గా చూడొచ్చు ఇక్కడ నిఫ్టీలో కూడా స్ట్రక్చర్ ఇంకా కంప్లీట్ అవ్వాలన్నమాట అండి. సో అందువల్ల ఏంటంటే ప్రజెంట్ లుకింగ్ వీక్ అనమాట అండి. And volume based selling, volume based profit booking అనేది మనకు కనిపించింది హై లెవెల్. అయితే సో మీరు చూస్తే కనుక మామూలు మార్కెట్ డెప్త్ అయితే మాత్రం నాకు బాగానే అనిపించింది అనమాట. Number of stocks hitting ten percent, five percent circuits చాలా ఉన్నాయన్నమాట అండి. ఓకే, సో అయితే ఈరోజు ఇన్స్టిట్యూషన్ చూశారు కదా ఫ్రెండ్స్, ఇన్స్టిట్యూషన్స్ ఎఫ్ఐఐస్ ఆరు వందల అరవై ఆరు కోట్లు సెల్ చేశారు, డిఐఎస్ ఎనిమిది వందల అరవై రెండు కోట్లు సెల్ చేయడం జరిగింది. సో నిఫ్టీ నూట యాభై పాయింట్లు పడింది అనమాట. అంటే ఇద్దరు నెట్ ఇద్దరు కూడా సో నెట్ ఇన్స్టిట్యూషన్స్ సెల్లర్స్ కింద ఉండడం అనేది ఇక్కడ మనం అబ్జర్వ్ చేసాం అనమాట అండి. రైట్, ఓకే అండి. సో ఈరోజు మార్కెట్లో జరిగింది అదనమాట అండి. అండ్ కమింగ్ టు Advance decline, right. So ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. సో నిఫ్టీ ఫిఫ్టీలో వీక్నెస్ కనిపించింది, నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్లో కాదు. సో అదే నేను చెప్పాను అనమాట, ఎందుకంటే డెప్త్ ఆఫ్ the market బాగానే ఉంది, బట్ కొంచెం నిఫ్టీ మాత్రం ప్రాఫిట్ బుకింగ్ అనేది మనకు కనిపించింది అనమాట. But overall depth depth of the market is good అనమాట అండి, రైట్. సో అందువల్ల ఏంటంటే న్యూస్ బేస్డ్గా వచ్చింది కాబట్టి సో బ్యాంక్ నిఫ్టీలో కొంచెం రియాక్షన్స్ <laughs> అగ్రెసివ్గా రావడం జరిగింది అనమాట. బట్ కానీ దానికి ఈరోజు ఎన్కౌంటర్ విత్ that, so దానికి కౌంటర్ మెజర్స్ కింద ఈరోజు మళ్ళీ కొంచెం కూల్ ఆఫ్ రికవరీ అనేది, ఓకే, ఆ న్యూస్ ఇంపాక్ట్ మేబీ కొంచెం తగ్గినట్టుగా ఉందన్నమాట అండి. బ్యాంకింగ్ స్టాక్స్ బాగానే they supported a lot అనమాట అండి. నిఫ్టీని ఓవరాల్గా పడిపోకుండా బ్యాంక్ నిఫ్టీ support చేసినట్టుగా మనం ఈరోజు ఇంట్రాడేలో అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి, right. And coming to India V I X, India V I X cool అవుతుంది అనమాట అండి. India V I X is coming back back to its base అనమాట అండి. స్లో స్లోగా బాగానే కూల్ అవుతుంది, which is good అనమాట అండి. ఎందుకంటే this kind of volatility caused me huge losses అనమాట అండి. కంటిన్యూ విక్స్ ఎప్పుడైతే పెరిగిపోయిందో ప్రీమియమ్స్ డికే రాలేదు, ఎంత మనం మార్కెట్తో ఆర్గ్యూ చేసినా ఫైట్ చేసినా సో ఫలితం లేకపోయిందనమాట అండి. మనం ఒకవేళ ప్రొటెక్టివ్ బయింగ్ చేసినా కూడా సరిపోలేదన్నమాట అండి, రైట్. సో ఓవరాల్గా విక్స్ కొంచెం ఎలివేటెడ్గా లైక్ కాకుండా like ten level twelve to ten రేంజ్లో ఉంటే ఆప్షన్ రైటర్స్కి మంచి గోల్డెన్ పీరియడ్ అనమాట అండి, రైట్. ఒకవేళ ట్వెల్వ్ అబౌవ్ పెరుగుతూ ఉంటే ఆప్షన్ బయ్యర్స్కి it's going to be wonderful period అనమాట అండి ఖచ్చితంగా, okay right. And global screen మీకు అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్, అంతా కూడా సో రెడ్లో ఉంది, క్లియర్గా మీకు ఇండికేట్ చేస్తుంది అనమాట అండి. డాక్స్ కూడా ట్రేడింగ్ నెగిటివ్. నిన్న కూడా యూఎస్ మార్కెట్స్ నాస్డాక్ ఎస్పెషల్లీ ఇక్కడ కూడా సేమ్ ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ higher high price action, R S I lower high, right. So and neck line break అవుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది అనమాట అండి, which is negative. So అందువల్ల ఈరోజు నైట్ ఫాలో అప్ మూవ్స్ వస్తే ఇక్కడ ఒక రీసెంట్ కొంచెం టాప్ ఫామ్ అయింది అని చెప్పి మనం బిలీవ్ చేయాలన్నమాట అండి. అయితే ఎస్ఎన్పి ఇవన్నీ అంత పడలేదు కానీ సో డౌ జోన్స్ కంటే సో మీరు అబ్జర్వ్ చేస్తే కనుక యాక్చువల్ నాస్డాక్లో బాగా ఎక్కువ కొంచెం ఫాల్ అనేది మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఇన్ఫ్యాక్ట్ డౌ ఫ్లాట్గా క్లోజ్ అయింది, right. And coming to DAX, right. DAX నేను చెప్పాను కదండి, so double top and R S I divergence కాదు confirmation, right. You can say R S I confirmation continuation వస్తుంది. And neck line W sorry M pattern అనేది బ్రేక్ అవుతున్నట్టుగా ఉందన్నమాట ఈ రోజు ఇలా క్లోజింగ్ బేసిస్ మీద ఉంటే. సో కొంచెం ప్రస్తుతానికి టాప్ అయింది అండ్ మార్కెట్లో కొంచెం కరెక్షన్ కంటిన్యూ అవ్వచ్చు అని మనం we can believe అనమాట అండి, రైట్. ఓకే అండి. And coming to sector analysis చూస్తే కనుక ఫ్రెండ్స్ ఈ రోజు ఏ సెక్టర్ ఎలా పర్ఫామ్ చేసిందంటే one second still I T under pressure అనమాట అండి. I T index is struggling to move, right. So that is the least performing sector అనమాట అండి. IT ఇండెక్స్లో కూడా మీరు చూడొచ్చు అనమాట అండి. So R S I divergence and clear కట్గా so M pattern అనేది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. If it breaks ఇంకా ఫర్దర్గా IT ఇండెక్స్లో ఫాలో అయితే ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, రైట్. ఓకే అండి.
And disclaimer friends, I T Bs ఇవన్నీ కూడా నేను హోల్డ్ చేస్తున్నాను అనమాట అండి. అంతకుముందు నుంచి ఎప్పుడైతే లెవెల్ బ్రేక్ అయిందో అప్పటి నుంచి నేను హోల్డ్ చేస్తున్నాను. Okay, so I'm sitting on some profits అనమాట అండి. ఒకవేళ కొంచెం మైనర్గా లాస్ వచ్చినా I'm ready to add more. Okay, ఎందుకంటే నా horizon time horizon two years long term ఐడియాతో ఉన్నాను కాబట్టి. Okay, so I'm planning for that, right? Okay అండి. అండ్ మెటల్ ఇండెక్స్ అవన్నీ కూడా ప్రెషర్లో ఉండడం జరిగింది. అయితే realty and P S U bank index and pharma pharma స్టాక్స్లో ఆల్రెడీ నేను మీకు చెప్పడం జరిగింది. Pharma stocks are in focus and hospitality hotel stocks ఇవన్నీ ఫోకస్లో ఉన్నాయని కూడా నిన్న కూడా I think నేను మొన్న కూడా చెప్పడం జరిగింది కదా. సో ఆ స్టాక్స్ పర్టికులర్ స్టాక్స్ మీరు వాచ్ లిస్ట్లో పెట్టుకుని దాంట్లో ఆ సెలెక్టెడ్ పాకెట్స్లో మనం ఇన్వెస్ట్ చేసుకుంటే it's okay అనమాట అండి, right? And coming to stock ideas friends, already నిన్న మనం డిస్కస్ చేసాం కొన్ని స్టాక్స్ ఆల్రెడీ వీక్లో డిస్కస్ చేసిన ఇంజనీర్స్ ఇండియా ఈరోజు కూడా ఎంత మార్కెట్లో కూడా it is doing very good. So వండర్ఫుల్గా సో ప్రైస్ యాక్షన్ డెవలప్ అయింది. ఈరోజు three to four percent price పెరగడం అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట, right? And coming to stock ideas of today, మీరు చూస్తే కనుక సో గ్రీన్ ప్లై ఇండస్ట్రీస్ యాక్చువల్గా క్లోజింగ్ బేసిస్ మీద ఇంకా అవ్వలేదన్నమాట అండి, బ్రేక్అవుట్ కన్ఫర్మ్ అవ్వలేదు. Keep it in your watch list. Two sixty దాటితే కనుక ఒక రౌండింగ్ బాటమ్ స్ట్రక్చర్ కంప్లీట్ అవుతుంది కాబట్టి సో ఇది వీక్లీ టైం ఫ్రేమ్ అనమాట అండి. సో వీక్లీ టైం ఫ్రేమ్ అనేది జనరల్గా six months three to six months time frame తోటి మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట అండి. It takes time, right? Just like that వెంట వెంటనే రిజల్ట్స్ అంటే ఫాస్ట్గా డైలీ టైం ఫ్రేమ్ అయితే కొంచెం తొందరగా టార్గెట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట రేంజ్ కంప్లీట్ అవ్వడానికి. ఇది వీక్లీ టైం ఫ్రేమ్ కదా. And one more important thing, ఇంకా బ్రేక్అవుట్ అయితే కన్ఫర్మ్ అవ్వలేదు. నేనైతే జస్ట్ ట్రాకింగ్ పొజిషన్ అంటాం అనమాట, జస్ట్ తీసుకోవడం జరిగింది, డిస్క్లైమర్. అండ్ నేను ఇంకా బ్రేక్అవుట్ అయ్యి కంటిన్యూషన్ వస్తే అప్పుడు నేను ఇంకా పొజిషన్స్ యాడ్ చేయడం అనేది జరుగుతుంది అనమాట అండి ఇందులో. Okay, and coming to Biocon, another stock of the day. So Biocon అయితే ఆల్రెడీ ఒక మంచి ప్యాటర్న్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు కదా. సో డైలీ టైం ఫ్రేమ్లో so cup and handle pattern అనేది సో మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకు కనిపిస్తుంది అనమాట అండి. So cup and handle pattern లాంటిది కంప్లీట్ అవ్వడం జరిగింది. సో డైలీ టైం ఫ్రేమ్లో బ్రేక్అవుట్ అవ్వి ఆ ప్రైస్ అబౌవ్ that sustain అవుతుంది అనమాట అండి. It is also another pharma company. So pharma sector tailwind కూడా హెల్ప్ చేస్తుంది కాబట్టి ఫార్మా స్టాక్స్ అన్నీ పెరుగుతున్నాయి కాబట్టి okay, so maybe it it could also pick up along with the remaining peers. ఇది కూడా పెరిగే ఛాన్స్ ఉందేమో. So keep it in your watch list and దీన్ని స్టడీ చేయండి. ఓకే, నెక్స్ట్ బజాజ్ ఆటో అనమాట అండి. Just I wanted to give example అండి. ఇది స్టాక్ I will remove. అయితే జస్ట్ ఒక ఎగ్జాంపుల్ గురించి చెప్తున్నాను అనమాట అండి. ఎందుకంటే చాలాసార్లు నేను చెప్తే మీ మేబీ కొంతమందికి అర్థమై ఉండదు, లేదంటే కొంతమంది సర్ప్రైజ్ ఫీల్ అయి ఉండొచ్చు, right? So just weekly time ఫ్రేమ్కి మారుస్తున్నాను అనమాట అండి. స్టాక్ చూడండి, అంటే పెరిగే స్టాక్సే పెరుగుతూ ఉంటాయి. సో ఇంత పెరిగింది కదా ఇంకెంత పెరుగుద్ది అని తొందరగా మనం అమ్మేస్తూ ఉంటాం. బట్ కానీ look at this beautiful price action. So price ఏంటంటే లైక్ ఈ April two thousand twenty three దగ్గర కొంచెం బ్రేక్అవుట్ వచ్చింది. సో తర్వాత చిన్న పుల్ బ్యాక్ వచ్చిందండి, ఒక two three hundred rupees pull back వచ్చింది. బట్ కానీ సో అక్కడి నుంచి మీరు చూస్తే కనుక like four thousand to six thousand like fifty percent return అనేది మీరు చూడొచ్చు అనమాట. విత్ ఇన్ వన్ ఇయర్లో fifty percent return in a blue chip stock అనేది it's a very good return అనమాట అండి. సో ఈ విధంగా వండర్ఫుల్గా స్టాక్స్ పెరిగి స్టాక్స్ పెరుగుతాయి. అర్ధ రూపాయి పావలా స్టాక్స్ గురించి వెతకడం మానేయండి దయచేసి, I request you అనమాట అండి. కొంచెం క్వాలిటీ స్టాక్స్లోకి మీ అమౌంట్ మీ కష్టపడి హార్డ్ ఎర్న్డ్ మనీ కదా. సో క్వాలిటీ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసుకోవడం అనేది ఎప్పుడు బెటర్ అనమాట అండి. సో లుక్ ఎట్ this, ఆరు వేలు ఉన్నది ఇంకా పెరుగుతోంది, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు మార్కు కూడా ఈరోజు టచ్ చేయడం జరిగింది అనమాట అండి. Right, I wanted to give example అనమాట అండి. అంటే పెరిగే స్టాక్సే వండర్ఫుల్గా పెరుగుతూ ఉంటాయనడానికి ఒక ఎగ్జాంపుల్ కింద ఈ స్టాక్ మీకు నేను షేర్ చేస్తాను అనమాట ఫ్రెండ్స్. రైట్, ఓకే అండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ అప్డేట్. I hope ఈ వీడియో మీకు నచ్చింది ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. అదేవిధంగా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి friends. And before closing the video, so already నేను ఒకటి ఒక ఫ్లైయర్ ఒకటి నేను షేర్ చేయడం జరిగిందనమాట అండి మన కమ్యూనిటీలో. Okay, so already as you all people know, so రీసెంట్గా నేను యాంఫీ రిజిస్ట్రేషన్ తీసుకోవడం జరిగిందనమాట. I'm certified mutual fund distributor. Okay, so నా నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఒకవేళ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అందరూ ఫైనాన్షియల్ గోల్స్ ప్లాన్ చేసుకుంటారు కదా, సో ఒకవేళ if at all if you have any concern, ఏదైనా గోల్స్ ప్లాన్ చేసుకోవాలి, ఏదైనా మీకు హెల్ప్ కావాలి, సో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి, అలాంటిది ఏదైనా if you need any guidance, right, you can contact me అనమాట అండి. సో మీరు కాల్ చేయొచ్చు, then accordingly I will guide you and I will help you to reach your goals అనమాట అండి. రైట్, ఓకే అండి. Thank you friends once again, thank you for watching the video. See you all, bye.